రోజు టవర్ క్లాక్ దగ్గర ఐఎఫ్టియు కార్మిక సంఘం మరియు అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో టవర్ క్లాక్ దగ్గర అచ్యుతాపురం ఎసెన్సియా ఫ్యాక్టరీలో చనిపోయినటువంటి పద్దెనిమిది మంది కార్మికులు, అరవై మంది గాయపడినటువంటి కార్మికులకు వెంటనే చికిత్స చేయాలి. మరియు చనిపోయినటువంటి ప్రతి కార్మికునకు కోటి రూపాయల ఎక్స్గ్రేసియా ప్రభుత్వం ప్రకటించినప్పటికీ యాజమాన్యం ఇయ్యలేదు. ప్రభుత్వం కూడా ప్రకటనలకే పరిమితం అయిపోయింది. అది తక్షణమున వాళ్లకు ఇవ్వాలి. ఆ కార్మికుల కుటుంబాలు బజారున పడినాయని చెప్పేసి మీరు గుర్తించండి. ఇంకా గుర్తించలేకపోతే బలమైనటువంటి ఉద్యమాలు చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాము. అదేవిధంగా ఇవాళ ప్రాణ ప్రాణాలు తీస్తున్నటువంటి ఈ సెజుల పేరు మీద సెజు చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. అక్కడ ఉన్నటువంటి యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరించి అది గ్యాస్ లీక్ అయ్యి తర్వాత రకరకాలుగా అది పేలడము, పేలని తర్వాత అంతమంది కార్మికులకు బజారు పాలైనటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ ఆర్తనాదాలు ఊరినే మేము టీవీలో దాంట్లో చూస్తున్నామని చెప్పేసి మేధావులు, కార్మికులు అందరూ కూడా దాన్ని చూస్తున్నటువంటి సరిపోయింది. కాబట్టి వాళ్ళ తక్షణమున వాళ్లకు ఎక్స్గ్రేషియా కోటి రూపాయలు వాళ్ళ చేతికి అందియాలి. అప్పుడే వాళ్లకు ఇదవుతుంది తప్ప నీకు కార్మిక చట్టాలన్నీ కాలరాస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా బలమైనటువంటి ఉద్యమాలు రాబోయే కాలంలో చేస్తాం. తర్వాత ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది, పాఠంగా ప్రకటించుకుంటుంది కానీ వాళ్ళ చేతికి అందించలేదు. ఇవి ఒక ఒక ఫ్యాక్టరీకి అనుమతి ఇవ్వాలనుకున్నప్పుడు అన్నీ చూసుకొని కార్మికులకు అనుకూలంగా విధంగా చేస్తేనే సరిపోతుంది తప్ప ఇట్లాంటివి పునరావృతం కాకోకుండా నీకు కట్టుదిట్టమైన నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి కార్మికులు రాబోయే కాలంలో ప్రతి ఒక్కటి చట్టాలు వర్తించేటట్లు చేయాలి, వాళ్ళకి న్యాయం జరిగేటట్లు చేయాలని చెప్పేసి మేము అఖిల భారత రైతు కూలీ సంఘం ద్వారా వాళ్ళకి మనస్ఫూర్తిగా మద్దతు తెలుపుతున్నాం. రాబోయే కాలం పెద్ద ఉద్యమాలు చేస్తామని హెచ్చరిస్తున్నాం.